సరే నడవండి, నడిచి చూడండి మరి.
ఎలా అనిపిస్తుంది డాడీ?
బాగుంది.
మా సబ్స్క్రైబర్స్లో కూడా ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, ఇలా పెద్దవాళ్ళు ఉంటారు కదా అని చెప్పి వీడియో తీసుకుంటానన్నా సరే చాలా బాగా కోఆపరేట్ చేశారు. పెళ్లి హడావిడి అంతా అయిపోయింది. ఇంకా మనం Bangkok వెళ్ళిపోయే టైం వచ్చింది. మనకి రేపు ఫ్లైట్. మా నాన్నగారు పెళ్ళిలో బాగా తిరిగి తిరిగి, అందులోకి మా తమ్ముడు ఉపనయనంలో గట్ట ఎక్కువ గంటలు గంటలు అలా పీటల మీద కూర్చుని పోయారు కదా, మోకాళ్ళు నొప్పి బాగా ఎక్కువైపోయింది అనమాట. మామూలుగా అయితే గత 2 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నారు ఈ మోకాళ్ళ నొప్పితోని. ఈ మోకాళ్ళ నొప్పులకి అయితే మామూలుగా చాలా చోట్ల చూపించాము. కొంతమంది ఏంటంటే సర్జరీ పడుతుంది అన్నారు, ఇంకొంతమంది ఏంటంటే ఇంజెక్షన్స్తో సరిపోద్దని చెప్పారనమాట. కాకపోతే ఆ రెండిట్లో అసలు దేనికి వెళ్ళాలి అనేది ఒక పెద్ద కన్ఫ్యూజన్ మాకు. రీసెంట్గా గమన్ హాస్పిటల్ అంటే మాకు తెలిసిన వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకున్నారనమాట. ఇంకా వాళ్ళు చెప్పిన తర్వాత ఈ హాస్పిటల్ గురించి నేను సెర్చ్ చేశాను. తప్పకుండా అవసరం అయితేనే సర్జరీ చేస్తారు, అవసరం లేకపోతే సర్జరీ లేకుండానే మోకాళ్ళ నొప్పి తగ్గిస్తారు. ముందు ఇక్కడ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే మనకి అసలు ఏం చేయించుకోవాలనేది ఒక క్లారిటీ వస్తుంది అనమాట. దాన్ని బట్టి డిసైడ్ అవ్వచ్చు. ఇంకా ఏది చెప్తే అది ట్రీట్మెంట్ కూడా అక్కడే చేయించుకుందాం అని చెప్పి ఈ నెంబర్కి కాల్ చేసి ముందే అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఓయ్ నీవు ఏం తీసుకుంటున్నావు? ఏం తీసుకుంటున్నావు నువ్వు? ఈడు చూడండి అసలు ఎంత ఏం తీసుకుంటున్నావు. అమ్మయ్యా దొరికిపోయింది నీకు, ఎలాగోలా మీదకి ఎక్కిపోయావు. పొరపాటున పెన్ అనుకున్నట్టున్నాడు, చెవు మీద నుంచి తీసి బనీని దోపేస్తున్నాడు. బుడి తాతయ్య నచ్చారా నీకు? ఇంతే ఉంటాడు కానీ గిలిగిచ్చుకలాగా ఎంత అల్లరి చేస్తాడో అలాగా అల్లరి చేసుకొని తిరుగుతాడు ఇల్లంతా. నీకెందుకు రాది, నీకెందుకు ఇప్పుడు అప్పుడే తీయాలా? తీయను, నేను తీయను. ఇప్పుడు షేవ్ చేసుకొని అర్జెంట్గా ఏ ఉద్యోగానికి వెళ్ళిపోదామనో, సైంటిస్ట్ లాగా ఎంత పరిశీలిస్తున్నాడో అట్టముక్క ఎంత పీకేద్దామని. ఇచ్చి తాతయ్యకి ఇచ్చి, తాతయ్య గిఫ్ట్ అది. ఇంకో ఒక్క అరగంటలో హాస్పిటల్ దగ్గర ఉండాలన్నమాట. గబగబా రెడీ అయిపోయి బయలుదేరిపోవడమే. ఇంకో ఇక్కడ నుండి గచ్చిబౌలి వెళ్తున్నాం ఇప్పుడు. వచ్చాము, మంచి పీస్ఫుల్గా ఉంది ఏరియా. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఒక ఆవిడ చేయించుకున్నానని చెప్పాను కదా, ఆవిడకి కూడా అసలు ఇలాగే సర్జరీ పడుతుంది అన్నారు, కానీ చాలా న్యాచురల్గా ఇలాగే స్కానింగ్ చేసి సర్జరీ లేకుండా చేశారనమాట. మీకు కూడా సేమ్ అలాగే చేపిస్తాను, ఏం భయపడద్దు.
ఓకే ఓకే, అలాగే పర్లేదు.
లోపలికి వెళ్ళిన తర్వాత అదొద్దు, ఇది చేయకండి, ఆ స్కానింగ్ వద్దు, ఇది ఫస్ట్ ఏంటంటే ముడుకులు అవి చెక్ చేస్తారనమాట. ఈవెన్ మనం ఇప్పుడు ఎక్స్రేలు అవన్నీ తెచ్చినా కానీ వాళ్ళు మళ్ళీ అవన్నీ టెస్ట్లన్నీ చేస్తారు.
ఓకే ఓకే ఓకే.
మీరు అదొద్దు ఇదొద్దు అని అనకండి, ఓకేనా? సర్జరీ అయితే అసలు రాదు. సర్జరీ అయితే మనకు అక్కడ చెప్పిన వెంటనే మనం అక్కడే చేయించుకుందాం, ఎంత దూరం వస్తాం, ఎటు రాం కదా. ఇక్కడ సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ చేస్తారనమాట. నేను చాలా దగ్గర చూసే ఇక్కడ తీసుకొచ్చాను బేసిక్గా ఈయన్ని. ఇగోండి గమన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ అని చెప్పి మన గచ్చిబౌలిలో.
చిరంజీవి గారు చూసి చేయించుకున్నట్టున్నారు.
చిరంజీవి గారు చేయించుకున్నారో లేదో తెలియదు కానీ మామూలుగా అవార్డు ప్రజెంట్ చేస్తున్నారు అక్కడ. Good morning అండి.
ఇక్కడ డీటెయిల్స్ ఫిల్ చేయండి.
ఓకే
మేము డీటెయిల్స్ ఇచ్చి తీసుకున్న తర్వాత ఫైల్ రెడీ చేస్తాం.
ఓకే, కొన్ని డీటెయిల్స్ అయితే ఫిల్ చేయమని ఇచ్చారనమాట. ఫస్ట్ డీటెయిల్స్ ఫిల్ చేస్తాను. రండి.
హాయ్ రండి, నమస్తే అండి.
నమస్తే, శ్రావణి అండి.
రండి. శ్రావణి కదా మీ పేరు? అదే చూస్తుంటాం మీ వీడియోస్ అట్లా.
అవునా, thank you అండి. ఇలా తమ్ముడు పెళ్ళికి వచ్చానమాట నేను.
అవునా? ఓకే
సో దానికోసమని ఇప్పుడు ఆదరాబాదరగా డాడీని తీసుకురావాల్సి వచ్చింది. ముడుకులు నాకు బాగా ఎక్కువ అనమాట, చాలా ఇబ్బంది పెడుతుంది ఒక 2-3 ఇయర్స్ నుంచి, పాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి.
ఓకే ఓకే.
ఈవెన్ ఎప్పుడు ట్రావెలింగ్లో కూడా అలా పాపం వీల్ చైర్ బుక్ చేస్తాం అనమాట.
ఎక్కువ పెయిన్, నొప్పులే ఉంటున్నాయి అన్నమాట, బాగా పెయిన్స్.
చాలా పెయిన్స్ అండి. ఎక్కువ దూరం నడిచినా కానీ ఎక్కువగా కూర్చోలేరు.
ఎలా ఉన్నారండి?
బాగున్నా సార్. ఈ మధ్యకాలంలో ముడుకుల నొప్పులు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. మెట్లు ఎక్కడానికి ఇబ్బంది అవుతుందా?
మెట్లు ఎక్కేటప్పుడు కొంచెం పర్లేదు, కొద్దిగా పెయిన్స్ ఉంటుంది కొద్దిగా ఎక్కువ.
ఇటు తిరగండి, చూద్దామండి, చూసి చెప్దాం, అన్నీ మాట్లాడదాం.
సెకండ్
కాలు పైకి అనుకోండి. ఏ కాలు ఎక్కువ ఉందండి ఇప్పుడు?
ఈ కుడి రైట్ లెగ్ సార్.
రైటే ఎక్కువ ఉందా? ఈ మధ్యన బాగా ఎక్కువ అయిపోయాయి అనమాట.
అదే ఉన్నాయి సార్.
షుగరు, బీపీ ఏమైనా ఉన్నాయా?
షుగర్ బీపీ ఉంది సార్.
థైరాయిడ్ ప్రాబ్లం కానీ,
థైరాయిడ్ లేదు సార్, షుగర్ బీపీ.
ఆస్తమా కానీ, ఇంకేమైనా గుండె జబ్బులు కానీ ఏమైనా ఉన్నాయా?
బైపాస్ ఆపరేషన్ అయింది.
బైపాస్ ఆపరేషన్ అయిందా?
అదే
మందులు వాడుతున్నారా రెగ్యులర్గా?
పడుతుంది.
మనకి తొడ ఎముక ఉంటుంది, ఇది కాళ్ళ ఎల్లో ఉండే ఎముక. సో ఈ రెండింటి మధ్యలో మనకి ఇట్లా స్పేస్ ఉండాలి బాగా.
ఓకే.
స్పేస్ అంటే ఈ మధ్యలో గుజ్జు అనేది ఉంటుంది.
ఆహాహా.
సో దానివల్ల ఏమవుతుందంటే మనకు బోన్ మూమెంట్స్ అయినప్పుడు మనకి ఫ్రిక్షన్ అటువంటివి ఏం రాకుండా ఉండి పెయిన్ అనేది రాకుండా ఉంటుంది.
ఓకే. మురుకులు అరిగే అంటారా?
అరిగాయి, బాగా అరిగాయి, బాగా అరిగాయి అంటారు.
మురుకులు అంటే ఇప్పుడు డాడీ పెయిన్ రాగానే ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళిపోవడం, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళిపోవడం, వెళ్తే వాళ్ళేమో తగ్గిపోతుంది రాజుగారు అని చెప్పి అదే పెయిన్ కిల్లర్స్ లాంటివి ఎక్కువ ఇస్తే ఇంకా అవి నొప్పి వచ్చినప్పుడల్లా అవి రెగ్యులర్గా వేసేసుకుంటూ ఉండేవారు అనమాట.
పెయిన్ కిల్లర్స్.
మేము దెబ్బలాడేవాళ్ళం, ఎక్కువ పెయిన్ కిల్లర్స్ వాడకూడదు కదా అని చెప్పి, అంటే ఇవి లాంగ్ టర్మ్లో ఎఫెక్ట్ అవుతాయని కదా అని చెప్పి చెప్పేవాళ్ళం.
అవునవును, అదే మెయిన్ ప్రాబ్లం. అదే పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ రోజులు పెయిన్ అది వేసుకున్న నాళ్ళు పెయిన్ తగ్గుతుంటుంది కానీ బట్ ఏంటంటే మళ్ళీ స్టాప్ చేయగానే వస్తుంది.
యా, తగ్గుతుంది కానీ మళ్ళీ వచ్చేస్తుంది.
అలాగని మళ్ళీ ఎక్కువ కాలం వాడామనుకోండి, అది ఎక్కువ సంవత్సరాల పెయిన్ కిల్లర్స్ వాడితే కిడ్నీ మీద ఎఫెక్ట్ ఉంటుంది.
అవును. మామూలుగా అయితే మా డాడీకి ఆపరేషన్ అంటే చాలా భయం అండి. ఆయన ఇంకా అదే భయపడుకుంటూ వచ్చారనమాట. సో ఇప్పుడున్న దానికి మీరు చూస్తే దానికి ఆపరేషన్ అయినా పడుతుందా లేకపోతే నార్మల్గా ఏమైనా ట్రీట్ చేయొచ్చు అంటారు?
అదే చాలామందికి ఏంటంటే మనకి మోకాలు నొప్పి గురించి ఇప్పుడు నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ గురించి ఎక్కువగా పూర్తిగా అవగాహన లేకపోవడం వల్ల ఏంటంటే మనకి మోకాలు నొప్పి అనగానే ఓన్లీ సర్జరీ ఒకటే మార్గం అనుకుంటుంటారనమాట. లేకపోతే అలాగే పెయిన్ కిల్లర్స్ను టెంపరీగా పెయిన్ కిల్లర్స్ను తరచు సంవత్సరాల తరబడి వాడుతుంటారు. అలా కాకుండా చాలా వరకు మనం ఆల్మోస్ట్ 80 to 90% of the కేసెస్లో మనం మోకాలు నొప్పిని సర్జరీ లేకుండానే ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో బయట హాస్పిటల్స్లో చాలా వరకు మనకు ఒక ఎక్స్రే తీసి మీకు గుజ్జు అనేది అరిగిపోయింది చెప్పేసి మీకు ట్రీట్మెంట్ అనేది ఇస్తుంటారనమాట. మనకి ఎక్స్రేలు ఏంటంటే ఓన్లీ బోన్స్ వరకు మాత్రమే కనిపిస్తుంది, అంటే బోన్స్ are joint space మాత్రమే కనిపిస్తుంది. కానీ అంటే మనకి ఎంతవరకు గుజ్జు అరిగిపోయింది, ఎక్కడ అరిగిపోయింది అనేది మనకు పూర్తిగా తెలియదు దాంట్లో. సో అందుకని మన హాస్పిటల్ ఏంటంటే అడ్వాన్స్డ్ మస్కులోస్కెలటల్ స్కాన్లో చూసి మీకు మోకాల్లో గుజ్జు అనేది ఎంత అరిగిపోయింది, ఎక్కడ అరిగిపోయింది, ఇంకా మీకు అదే గుజ్జు ప్రాబ్లమే కాకుండా ఇంకేమైనా లిగమెంట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లిగమెంట్ ఇంజరీస్ ఉన్నాయా, టెండాన్స్ ప్రాబ్లం ఉందా, లేకపోతే మోకాల్లో నీరు అనేది చేరిందా అనేది పూర్తిగా స్టడీ చేసిన తర్వాత మీ స్టేజ్కి, మీకున్న స్టేజ్కి ఇప్పుడు సర్జరీ అనేది అవసరమా, లేకుంటే సర్జరీ లేకుండానే మీకు ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు అనేది చెప్పొచ్చు అనమాట. సో మనం ఇప్పుడు ఒకసారి మీ ఫాదర్కి మనం ఒకసారి మస్కులోస్కెలటల్ స్కాన్ చేసి చూద్దాము. దాన్ని బట్టి మీకు సర్జరీ చేయాలా లేకుంటే సర్జరీ లేకుండానే ట్రీట్మెంట్ చేయొచ్చు అనేది డిసైడ్ చేద్దాం.
సో ఇప్పుడు ఒక స్కాన్ చెప్పారనమాట. ఆ స్కాన్లో అయితే అన్నీ క్లియర్గా తెలుస్తాయని చెప్తున్నారు. సో ఆ స్కాన్ అయితే చేయించుకొని వచ్చేద్దాం. డాడీ రండి.
మస్కులోస్కెలిటల్ స్కాన్ అంట, ఎలా చేస్తారు మరి? మీరు వెళ్ళండి డాడీ.
రా నువ్వురా,
నేను వెళ్ళొచ్చాను లోపలికి.
రా నువ్వురా.
అవునా, వెళ్ళొచ్చు అంటున్నారు లోపలికి, రండి.
ఏ కాలండి?
రెండు కావాలి, రెండు మూడు.
ప్యాంట్ పైకి లాక్కో ఒక నిమిషం.
సో ఇది అడ్వాన్స్డ్ ఎంఎస్కే స్కాన్ అండి. అన్ని సైడ్స్లో టోటల్ అరౌండ్ 360 డిగ్రీస్లో మనం స్కాన్ చేసి ఏంటి ప్రాబ్లం అనేది డీటెయిల్గా తెలుసుకోవచ్చు.
డాక్టర్ గారు మోకాల్లో కొంచెం నీరు చేరిందని చూపిస్తున్నారు. మొత్తం మోకాల్లో గుజ్జు ఎంత అరిగిపోయింది, ఎక్కడ అరిగిపోయింది అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అసలు ఈ స్కాన్లో ప్రతిదీ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకోటి ఇందాక బయట మీరు చిరంజీవి గారు అనుకుంటున్నారు కదా, చిరంజీవి గారితో పాటు ఇంకా పెద్ద పెద్ద సెలబ్రిటీస్తో కూడా మంచి మంచి అవార్డ్స్ వచ్చినట్టున్నాయి.
ఓకే
మెయిన్ మన పెద్దవాళ్ళు అందరూ భయపడుతుంటారు కదా, ఇలాగా ఎక్కడ తీసుకొచ్చిందో ఏంటో వాళ్ళకి అంత ఐడియా ఉండదు కదా. మనం అంటే కొంచెం సోషల్ మీడియా అంతా చూస్తాం కాబట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది. సో అదే చెప్తున్నాను అనమాట, మీరు ఒకవేళ వాళ్ళు ట్రీట్మెంట్ చేద్దామన్నా సరే మీరు భయపడకండి.
ఓకే.
అసలు చాలా మంచి పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్తోనే వర్క్ చేశారు ఆల్రెడీ. ఇవి స్కానింగ్ రిపోర్ట్స్ అండి.
ఓకే, వచ్చేసాయా రిపోర్ట్స్?
ఇది
ఈ ఇమేజ్లో ఇది వైట్ స్ట్రక్చర్ అనేది బోన్. సో ఇక్కడ మధ్యలో ఉన్నది బ్లూ బ్లాక్ కలర్లో ఉన్నది కార్టిలేజ్ అనమాట. ఇక్కడ చూస్తే కనుక మీకు థిక్నెస్ అనేది ఫుల్ థిక్నెస్లో ఉంది. మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే కనుక ఈ స్పెసిమెన్లో చూసామనుకోండి, so this is knee joint అనమాట. ఇది తొడ ఎముక అండ్ ఇది కాళ్ళలో ఉండే ఎముక. సో ఈ మధ్యలో మనకు కనిపిస్తుంది కదా, ఇది బ్లూ కలర్లో ఉండేది, ఇది కార్టిలేజ్ అనమాట, గుజ్జు అనేది అంటాం. సో ఇది చిన్నప్పుడు మనకి ఫుల్ థిక్నెస్లో ఉంటుంది, ఆల్మోస్ట్ లైక్ 2 to 3 mm వరకు ఉంటుంది అనమాట. సో ఇది మనం వయసు పెరిగే కొద్దీ మన నీ జాయింట్ను వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ గుజ్జు అనేది అరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇనీషియల్ స్టేజెస్లో మనకి ఇంత ఒక ఆల్మోస్ట్ లైక్ 25% వరకు గుజ్జు అనేది అరిగిపోయి ఉంటుంది అనమాట. ఇనీషియల్ స్టేజెస్లోనే మనం మోకాల్లో గుజ్జు పెరగడానికి ఎటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోకుండా మనం ఓన్లీ టెంపరీగా ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు గుజ్జు అనేది పూర్తిగా అరిగిపోయి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ 360 డిగ్రీస్లో గుజ్జు అనేది పూర్తిగా అరిగిపోయి రెండు బోన్స్ ఒకదానికొకటి టచ్ అయిపోతూ ఉంటాయి, తగిలిపోతూ ఉంటాయి. సో మీకు బాగా ఫ్రిక్షన్ అనేది వస్తుంటుంది అనమాట ఆ రాపిడ్ వల్ల. అటువంటి స్టేజ్లో ఏంటంటే మీకు పూర్తిగా నడవలేని పరిస్థితి అనేది వచ్చి ఓన్లీ సర్జరీ ఒకటి చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు ఇనీషియల్ స్టేజెస్లోనే మన హాస్పిటల్లోకి వచ్చినట్లయితే మనకు మీకు పూర్తిగా మోకాళ్ళ నొప్పిని తగ్గించడమే కాకుండా గుజ్జును పెంచడానికి కూడా ట్రీట్మెంట్ అనేది చేస్తాం అనమాట. మీ స్కాన్స్ రిపోర్ట్స్ అన్నీ చూసినట్లయితే కనుక మీ ఫాదర్ ఇనీషియల్ స్టేజ్లోనే ఉన్నారు, స్టేజ్ 2, 3 మధ్యలోనే ఉన్నారు. మీకు నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ద్వారానే మీకు నొప్పిని తగ్గించడమే కాకుండా గుజ్జు పెంచడానికి కూడా ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో మనం ఇక్కడ అడ్వాన్స్డ్ RFA and GFC టెక్నాలజీస్తో మీకు నొప్పిని తగ్గించి మళ్ళీ గుజ్జు పెరగడానికి కూడా ట్రీట్మెంట్ అనేది చేస్తాం. ఓకేనా?
ఇప్పుడు RFA and GFC treatment అని చెప్పారు కదండి, అది బేసిక్గా ఎలా చేస్తారంటే ఏంటి అది?
అవును. సో ఇప్పుడు మనకి మోకాళ్ళ నొప్పి అనేది ఒక సిమ్టమ్, ఒక సమస్య అనేది అయితే ఆ సమస్యకు గల కారణం మెయిన్గా ఏంటంటే మనకు మోకాల్లో గుజ్జు అనేది అరిగిపోవడం అన్నమాట. సో ఇప్పుడు మనం మోకాళ్ళ నొప్పి తగ్గడానికే కాకుండా మోకాళ్ళ గుజ్జు పెరగడానికి కూడా ట్రీట్మెంట్స్ అనేది తీసుకున్నట్లయితేనే మీకు దీర్ఘకాలంగా నొప్పి అనేది లేకుండా ఉంటుంది. సో ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనకి ఏదైనా ఫీవర్ వచ్చిందనుకోండి, ఇప్పుడు టైఫాయిడ్ ఫీవర్ కానీ అట్లా, సో మనం ఫీవర్ తగ్గడానికి పారాసిటమాల్ కానీ ఇట్లా ట్యాబ్లెట్స్ అనేవి తీసుకుంటూ ఉంటాం అన్నమాట. దానివల్ల ఏంటంటే మీకు టెంపరీగా ఫీవర్ అనేది తగ్గుతుంది కానీ బట్ టైఫాయిడ్ అనేది కంట్రోల్ అవ్వదు. సో మీకు ఫీవర్తో పాటు టైఫాయిడ్ కంట్రోల్ అవ్వడానికి కూడా ట్రీట్మెంట్స్ తీసుకున్నట్టయితే మీకు పూర్తిగా నయం అవుతుందండి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు ఆర్ఎఫ్ఏ అండ్ జిఎఫ్సి ట్రీట్మెంట్స్ కూడా అలాగే అనమాట. సో ఆర్ఎఫ్ఏ ట్రీట్మెంట్ అనేది మోకాలు నొప్పిని తగ్గిస్తాము ఆర్ఎఫ్ఏ ట్రీట్మెంట్ ద్వారా. జిఎఫ్సితో ఏంటంటే మనం గుజ్జు పెరగడానికి ట్రీట్మెంట్స్ అనేది చేస్తాం అన్నమాట. ఆర్ఎఫ్ఏ ట్రీట్మెంట్ అంటే it's like ఒక లేజర్ ట్రీట్మెంట్ లాగా. ఇందులో ఏంటంటే మనం మోకాలు నొప్పి అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది స్కాన్లో ఐడెంటిఫై చేసి ఆ పాయింట్లో మనం లేజర్ ట్రీట్మెంట్ అనేది చేయడం వల్ల న్యూరోమాడ్యులేషన్ అనేది జరిగి మీకు నొప్పి అనేది ఉండదు. అలాగే జిఎఫ్సి అంటే గ్రోత్ ఫ్యాక్టర్స్ కాన్సన్ట్రేట్స్ అనమాట. సో జనరల్గా మనకి ఇప్పుడు ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, మన బ్లడ్లో ఉండే గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి అక్కడ చేరి మనకి మళ్ళీ మన దెబ్బ అనేది హీలింగ్ అయిపోయి పూర్తిగా మానిపోతుంది. సో ఇక్కడ కూడా మనం ఏంటంటే టోటల్గా మన బ్లడ్లో ఉన్న మీ బ్లడ్లో ఉన్న ఓన్ గ్రోత్ ఫ్యాక్టర్స్ని సపరేట్ చేసేసి వాటిని మనం గుజ్జు అనేది ఎక్కడ అరిగిపోయిందో అక్కడ మనం స్కాన్లో చూసి అక్కడ ఇంజెక్ట్ చేయడం వల్ల మీకు గుజ్జు పెరుగుతుంది.
మేము మామూలుగా పిఆర్పి అని ఇంకా ప్లాస్మా థెరపీ అని కొంచెం అలాంటివి విన్నాం అనమాట, ఆ type of treatments.
Okay.
So ఇప్పుడు మీరు ఈ జిఎఫ్సి అన్నారు కదా, ఇది ఒకటేనండి పిఆర్పి జిఎఫ్సి?
సో చాలామంది అడుగుతుంటారండి పిఆర్పి అండ్ జిఎఫ్సి అనేది రెండు ఒకటేనా అనేది. సో పిఆర్పి జిఎఫ్సి రెండు ఒకటేం కాదండి. పిఆర్పిలో ఏంటంటే ఈ ప్లాస్మా థెరపీలో అనేది ఈ పద్ధతి అనేది చాలా సంవత్సరాల నుంచి ఉంది, ఆల్మోస్ట్ 15-20 ఇయర్స్ నుంచి ఉంది. సో చాలా హాస్పిటల్లో ఇది చేస్తున్నారు కూడా, కొత్తగా అయితే ఎవరు కనిపెట్టింది అయితే ఏం కాదు. సో ఈ పద్ధతిలో ఏంటంటే మీకు ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాను ఇంజెక్ట్ చేయడం వల్ల ఏంటంటే ఆ ప్లేట్లెట్స్ అనేది బ్రేక్ డౌన్ అయ్యి మనకి గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేది రిలీజ్ అయిన తర్వాత ట్రీట్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. ఈ రియాక్షన్లో ఏంటంటే మీకు ఇంకా స్వెల్లింగ్స్ రావడం కానీ ఇంకా పెయిన్ రావడము లేదా సక్సెస్ రేట్ తక్కువ ఉండడం అనేది ఉంటుంది. అలా కాకుండా మనం బయటనే గ్రోత్ ఫ్యాక్టర్స్ని ఓన్లీ సపరేట్ చేసేసి గ్రోత్ ఫ్యాక్టర్స్ని హై కాన్సన్ట్రేషన్ ఇంజెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు, at the same time success rate అనేది కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది పిఆర్పి పద్ధతి ఒక నోకియా ఫోన్ అయితే కనుక ఇది జిఎఫ్సి అనేది ఒక ఐఫోన్ లాగా అనమాట. సో ఒక జిఎఫ్సి ఇంజెక్షన్ అనేది ఎన్నో పిఆర్పి ఇంజెక్షన్స్తో సమానం. సో ఆల్మోస్ట్ ఒక 10 పిఆర్పి ఇంజెక్షన్స్తో సమానం అనమాట.
అంటే మాకు తెలిసిన వాళ్ళలో కొంతమందిని అడిగితే ఏంటంటే పిఆర్పి ఇంకా ఈ ప్లాస్మా థెరపీ చేయించుకున్న వాళ్ళు ఏంటంటే కొంతమందికి అది వర్క్ అవుతుంది, ఇంకొంతమందికి అసలు పని చేయట్లేదు అన్నట్టుగా విన్నాం అనమాట.
చెప్ప.
సో ఇప్పుడు మీరు చేస్తానంటున్న ఈ జిఎఫ్సి ఉంది కదండి, అది అందరికీ వర్కౌట్ అవుద్దా లేకపోతే కొంతమందికి వర్కౌట్ అవుద్దా?
అవును, చాలామంది చెప్తుంటారండి, సార్ మేము ఈ ప్లాస్మా ఇంజెక్షన్స్ తీసుకున్నాము, మరి మాకు ఇంజెక్షన్స్ వర్క్ అవ్వలేదు, మరి ఈ ట్రీట్మెంట్ పనిచేస్తుందా, ఎంతవరకు సక్సెస్ అనేది ఉంటుంది అనే అనుమానం అనేది చాలామందికి ఉంటుందన్నమాట. మెయిన్గా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ట్రీట్మెంట్స్ ఫెయిల్ అవ్వడానికి కారణాలు కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు సర్జరీ అవసరమైన చోట కూడా సర్జరీ చేయాల్సిన వాళ్ళకి మనకి ఇంజెక్షన్స్తో నొప్పి తగ్గుతుందని కొంతమంది చేస్తుంటారన్నమాట. దానివల్ల ఏంటంటే మీకు మనీ లాస్ అవ్వడమే కాకుండా ఇంకా నొప్పి అనేది కూడా తగ్గదు.
ఇంకా కొన్ని చోట్ల ఏంటంటే కొన్ని హాస్పిటల్స్లో ఏంటంటే మీకు సర్జరీ లేకుండానే ట్రీట్మెంట్ చేయొచ్చు అన్న చోట సర్జరీ అవసరం అని చెప్పేసి నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఇంకా ఆ సర్జరీకి తగ్గ కాంప్లికేషన్స్ కూడా వచ్చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. కరెక్ట్ పేషెంట్ సెలెక్ట్ చేసుకోకపోవడం వల్ల ఏంటంటే మీకు ట్రీట్మెంట్ ఫెయిల్ అనేది అవుతుందన్నమాట. సో ఈ ట్రీట్మెంట్ ఫెయిల్ అనే దానికంటే పేషెంట్ సెలెక్షన్ అనేది సరిగా ఉండదన్నమాట. ఇంకా మీకు ఇంజెక్షన్స్ చేసేటప్పుడు ప్లాస్మా థెరపీ ఇంజెక్షన్స్ చేసేటప్పుడు ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఒక ఫీవర్ ఇంజెక్షన్ చేసినట్లు మనకి మోకాళ్ళ దగ్గర జస్ట్ అలా ఇంజెక్షన్ చేస్తూ ఉంటారు. అంతేగాని వాళ్ళకి స్కాన్లో చూసి మనకి గుజ్జు అనేది ఎక్కడ అరిగిపోయిందో అక్కడ కరెక్ట్ ప్లేస్లో ఇంజెక్ట్ చేయడం అనేది చేయరన్నమాట. అందుకని కూడా ఈ ట్రీట్మెంట్ అనేది ఫెయిల్ అవుతుంది. అంతేకాకుండా మనం ఇప్పుడు ఇంజెక్షన్ చేసేటప్పుడు ఈ అడ్వాన్స్ మస్కులోస్కెలిటల్ స్కాన్లో చూసి మనకు గుజ్జు అనేది ఎక్కడ అరిగిపోయిందో అక్కడ ఇంజెక్ట్ చేయడం వల్ల మనకు సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది.
మామూలుగా ఒకవేళ మోకాలు గుజ్జంతా అరిగిపోయింది అనుకోండి ముడుకుల్లో, సో వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేయొచ్చా అండి ఇది?
సో చాలా వరకు ఆల్మోస్ట్ 80 to 90% of the కేసెస్లో మనకు మోకాలు నొప్పిని ఏంటంటే సర్జరీ లేకుండానే ఈ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ద్వారానే మనం ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అలా కాకుండా కొంతమంది ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో వస్తుంటారు అన్నమాట. సో వాళ్ళకి మోకాళ్ళు అనేది పూర్తిగా అరిగిపోయి ఇంకా రెండు బోన్స్ అనేది రాసుకుంటూ ఉండి నడవలేని పరిస్థితిలో ఉండి వీల్ చైర్లో వస్తుంటారు అనమాట. అటువంటి వాళ్ళకి ఏంటంటే మనం సర్జరీ ఒకటే ఆప్షన్ అనేది ఉంటుంది. వాళ్ళలో కూడా కొంతమంది ఏంటంటే వయసు పైబడిన వాళ్ళలో ఆల్మోస్ట్ 70-80 ఇయర్స్ ఎక్కువ వయసు ఉండి వాళ్ళ బాడీ ఇప్పుడు మనకి సర్జరీకి ఫిట్గా ఉండదు. అంతేకాకుండా వాళ్ళకి షుగర్, బీపీ ఉండడం, ఇంకా ఏదైనా హార్ట్ ఇష్యూస్ ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళకి సర్జరీ చేసుకోవడానికి ఇష్టపడారు అనమాట. అటువంటి వాళ్ళలో కూడా మనం టెంపరీగా వాళ్ళకి ఈ ఆర్ఎఫ్ఏ టెక్నాలజీతో నొప్పి అనేది తగ్గించవచ్చు అన్నమాట. ఇంకా కొన్ని హాస్పిటల్స్లో ఏంటంటే ఓన్లీ సర్జరీ ఒకటే చేస్తుంటారు. ఇంక మరికొన్ని హాస్పిటల్లో ఇట్లా సర్జరీ లేకుండా నాన్ సర్జికల్గానే ట్రీట్మెంట్ మోకాళ్ళ నొప్పికి ట్రీట్మెంట్ చేస్తుంటారు. అలా కాకుండా మన హాస్పిటల్లో మోకాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళకి ఇప్పుడు కంపల్సరీ వాళ్ళకి సర్జరీ అవసరము అన్నప్పుడు ఏంటంటే పెయిన్లెస్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ కూడా చేస్తామండి. సో ఇప్పుడు మనకి మోకాళ్ళ నొప్పి కూడా ఏంటంటే మీకు సర్జరీ కూడా నొప్పి అనేది లేకుండా మనం నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది చేస్తున్నాం. సో మనకి ఇక్కడ ఏంటంటే మన హాస్పిటల్లో మనం both surgical treatment and non surgical treatments రెండూ అవైలబుల్ ఉన్నాయి. మన హాస్పిటల్లో మల్టీ డిసిప్లినరీ టీమ్ ఉంది. సో ఆర్థోపెడిషియన్స్, ఇంకా పెయిన్ స్పెషలిస్టులు, న్యూరో సర్జన్స్ అందరూ ఉన్నారనమాట. సో మీకు మోకాళ్ళ నొప్పే కాకుండా ఇంకా ఎటువంటి దీర్ఘకాలిక నొప్పులైనా, ఇప్పుడు నడుము నొప్పి కానీ, ఇంకా ఏదైనా తలనొప్పి కానీ, ఇప్పుడు తల నుంచి పాదం వరకు ఏ నొప్పి, ఎటువంటి దీర్ఘకాలిక నొప్పులకైనా మన దగ్గర both surgical and non surgical treatments options అనేవి ఉన్నాయి.
డాక్టర్ గారు, ఈ ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది అంటారు?
అదేనండి, మనం ఇది ఫస్ట్ ఒకసారి రేడియో ఫ్రీక్వెన్సీ అనేది చేస్తాము, లేజర్ ట్రీట్మెంట్. తర్వాత 2 సిట్టింగ్స్లో మీకు చెప్పినట్టు గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేది ఇస్తాం. సో టోటల్ మొత్తం ఈ 3 సిట్టింగ్స్ ఉంటుంది. సో మొత్తం ఈ 3 సిట్టింగ్స్కి ఒక్కొక్క లెగ్కి వచ్చేసి మనకి ఇప్పుడు సర్జరీకి 1 రూపీ ఖర్చు అయింది అనుకోండి ఇప్పుడు. సో ఈ ట్రీట్మెంట్కి అనేది ఒక 1 రూపీ 30 పైసా 30% తక్కువ, 30% ఖర్చు అవుతుంది.
అంటే రూపాయి అయ్యే దగ్గర 30 పైసలు అవుతుంది అంటున్నారు.
అవును.
సర్జరీకి అయితే ఇప్పుడు రూపాయి పెట్టాలి కదా, ఆ రూపాయి అయితే ఇక్కడ 30 పైసలు అవుతుంది అని చెప్తున్నారు ఈ ట్రీట్మెంట్కి.
సో 30% అట్లా అంతే, అట్లా 30% అవుతుంది. సో మొత్తం ఈ ట్రీట్మెంట్ అనేది 3 సిట్టింగ్స్లో ఉంటుంది. సో ఫస్ట్ మనము ఆర్ఎఫ్ఏ అదే లేజర్ ట్రీట్మెంట్తో నొప్పి అనేది తగ్గించి, తర్వాత మళ్ళీ 3 నుంచి 4 వారాల గ్యాప్లో గుజ్జు పెరగడానికి గ్రోత్ ఫ్యాక్టర్స్ ఇంజెక్షన్స్ అనేది 2 టైమ్స్ ఇస్తాం. సో టోటల్గా ఒక RFA sitting and 2 injections, growth factors injection, టోటల్గా 3 సిట్టింగ్స్ అనేవి ఉంటాయి.
ఇందాకటి నుంచి అదే అడుగుతున్నారనమాట, చూడు దీనికి ఎక్కువ టైం ఉండాల్సి ఉంటుందేమో, ఎక్కువ టైం పడుతుందేమో అని చెప్పి.
లేదు లేదు, ఎక్కువ టైం ఏం పట్టదు.
ఎందుకంటే మేము అదే వెడ్డింగ్ ఉందని చెప్పాను కదండి, లైక్ అదే.
అవునవును, టైం ఏమి ఎక్కువ పట్టదు. సో మనకి లేజర్ ట్రీట్మెంట్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత 1 డేలో ఒక 1 అవర్లో అట్లా అయిపోతుంది.
అవును.
ఇంకా 1 అవర్ అబ్జర్వేషన్లో ఉండి మనకు 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు.
చూడండి డాడీ, లేజర్ ట్రీట్మెంట్ అయితే ఇప్పుడు చేయించుకోవచ్చు ఇమీడియట్గా. సో అదేంటంటే మనకి ఇప్పటికిప్పుడు పెయిన్ బాగా ఆపగలదు అనమాట చాన్నాళ్ళ వరకును. సో మిగతా సిట్టింగ్స్ అనేది మనం తర్వాతైనా వచ్చి చేయించుకోవచ్చు. లేజర్ అనేది ఇప్పుడు వేరంగా అయిపోద్ది చేయించుకుంటే. ఒకసారి చూడండి,
పర్లేదా? బాగుంటుంది కదా సార్?
బాగుంటుందండి, మీకు నొప్పి అయితే తగ్గుతుంది.
అయ్యా
ఫస్ట్ ఈరోజు లేజర్ చేయించుకోండి.
అయ్యా
సో మీకు దాంతో మీకు చాలా కాలం పెయిన్ అనేది తగ్గుతుంది.
అయ్యా
సో తర్వాత మళ్ళీ మీరు 3 weeks to 1 month గ్యాప్లో మీరు ఏదో వర్క్స్ ఉన్నాయి కదా, అవి చూసుకొని మళ్ళీ వచ్చి ఆ మిగతా 2 సిట్టింగ్స్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేది తీసుకుంటే ఇంకా మనకి ఎక్కువ
చేయించుకోవచ్చు.
ఓకే సార్.
కాలం మనకి పెయిన్ లేకుండా ఉంటుంది.
సో పెయిన్ అయితే ఇమీడియట్గా తగ్గుతుంది కదండి.
ఆ పెయిన్ అయితే ఇమీడియట్గానే తగ్గుతుంది.
ట్రీట్మెంట్ కింద ఓటీలో చేస్తారంట, సో అక్కడికి వెళ్ళిపోదాం. కింద ఓటీలోకి ఎంటర్ అవుతున్నాము. మొత్తం ట్రీట్మెంట్ చూపించలేకపోతున్నాను కానీ ట్రీట్మెంట్ మాత్రం చాలా ఫాస్ట్గా జస్ట్ 30 మినిట్స్లో పూర్తయిపోయింది.
రాజుగారు ఎలా ఉన్నారు?
సార్ బాగుంది సార్, బాగుంది సార్, బాగా నొప్పి తగ్గింది సార్, బాగానే బాగా తగ్గింది సార్.
నవ్వుతున్నారు అప్పుడే? తగ్గిందా? ఓకే.
మీకు ఫోల్డ్ చేస్తున్నట్టు తెలుస్తుందా?
సో చిన్నగా మీకు ఈ ఇంకా జస్ట్ బ్యాండేజెస్ పంపిస్తాం ఇప్పుడు.
Okay sir, okay sir,
okay, ఒక 3-4 డేస్ ఇట్లా ఐస్ పెట్టుకోండి, సరిపోతుంది. ఇంకా కొంచెం ట్యాబ్లెట్స్ రాస్తాను, పెయిన్ కిల్లర్స్ కానీ అట్లా.
okay sir,
ఓకే యా.
ఓకే, ఒక 4-5 డేస్ వాడితే సరిపోతుంది ఇంకా.
ఓహో, ఆ ఇంజెక్షన్ చేసిన ప్లేస్లో కొంచెం ఏమైనా పెయిన్ అనిపిస్తే ఐస్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే, ఐస్ పెట్టుకుంటే సరిపోతుంది ఒక 3-4 డేస్.
అలాగే,
ఓకే,
okay sir,
okay.
ఓకేనండి.
okay.
సరే నడవండి, నడిచి చూడండి మరి.
ఎలా అనిపిస్తుంది డాడీ?
బాగుంది, ఇంకా ఎంత లేదు సార్, చాలా బాగుంది.
అవునా? ఓకే సరే.
అసలు ఇమీడియట్గా బాగానే తెలుస్తుందండి.
సో అమ్మా అవును, ఇమ్మీడియట్గానే తెలుస్తుందండి పెయిన్ అనేది.
అదే యూజువల్గా అయినా నడ్డం కూడా ఇలా ఇలా నడిచేవారు అనమాట
ఓకే, అదే.
పెయిన్కి.
హ్యాపీగా ఉన్నారా?
చాలా హ్యాపీ సార్, చాలా హ్యాపీ సార్. మళ్ళీ
యా ఓకేనండి.
అసలు ఈయన ఎలా చేయించుకుంటారో చేయించుకోరో అని చాలా టెన్షన్ పడ్డాము.
వస్తాం సార్ నెక్స్ట్ ట్రీట్మెంట్.
అవునవును, కొంత టెన్షన్ ఉంటుందిలేండి మరి పెయిన్స్ ఉన్నప్పుడు.
అయితే ఇంకో 2-3 వీక్స్లో మళ్ళీ వస్తాం.
యా తప్పకుండా,
యా డెఫినెట్గా అండి.
చాలా బాగుంది, చాలా thank you sir.
తప్పకుండా మంచిగా ఉండండి, ఏం పర్వాలేదు, ఏమి ఇబ్బంది పడద్దు, ఇంకా హ్యాపీగా ఉండండి.
Okay, thank you, thank you.
ఓకే సరే, ఓకే అండి.
Yeah thank you. అంటే లాస్ట్ ఇయర్ నుండి అయితే ఎన్ని కన్ఫ్యూజన్స్ అంటే అన్ని కన్ఫ్యూజన్స్, అంటే కరెక్ట్ ట్రీట్మెంట్ ఎవరిస్తారు ఎక్కడిస్తారు అని చెప్పి చక్కగా వచ్చాము, ట్రీట్మెంట్ అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము శుభ్రంగాన. ఇంకా పెయిన్ అయితే అసలు వెంటనే కంట్రోల్ అయిందని చెప్తున్నారనమాట. బాగానే అనిపించింది మాకు ఈ ట్రీట్మెంట్. అండ్ స్టాఫ్ కూడా చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. నేనైతే ఇంకా అడిగాను అనమాట, ఇవి అంటే మా సబ్స్క్రైబర్స్లో కూడా ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, ఇలా పెద్దవాళ్ళు ఉంటారు కదా అని చెప్పి వీడియో తీసుకుంటానన్నా సరే చాలా బాగా కోఆపరేట్ చేశారు. సో సర్జరీ పడాల్సిన దగ్గర ఇంజక్షన్లతో పోవాల్సిన దగ్గరేమో పెద్ద పెద్ద సర్జరీలు చేయించుకుంటూ ఉంటారు కన్ఫ్యూజన్తో చాలామంది. సో ఇక్కడికి వస్తే ఏంటంటే బెటర్గా మనకు అంత నీట్గా స్కాన్ చేసి ఎక్స్రేలు తీసి అన్నీ చెక్ చేసి మీకు సర్జరీ పడితేనే సర్జరీ చేస్తారనమాట. సింపుల్ వేలో ఎలా చేయొచ్చో అలా చేస్తారనమాట సర్జరీ చేయకుండా. సో నాకైతే బెటర్ అని అనిపించింది. ఇంకా మేము బయలుదేరిపోతున్నాము, అందరం భోజనాలు కూర్చున్నాము.
అంతగా పెయిన్ కూడా అనట్లేదు అనమాట. నేను ఇంకా పెయిన్ పెయిన్ అని గోల్ పెడతారేమో అనుకున్నాను, అసలు చాలా సింపుల్గా అయిపోయింది. మన సబ్స్క్రైబర్స్లో కూడా ఎవరైనా కానీ సర్జరీ చేయించుకోవాలనుకున్నా, ఇంజెక్షన్స్ చేయించుకోవాలనుకున్నా మీరు ఎక్కడ చేయించుకుందాం అనుకుంటే అక్కడే చేయించుకోండి. కానీ ఒకసారి గమన్ హాస్పిటల్ డాక్టర్స్తో ఒపీనియన్ తీసుకోండి. ఎందుకంటే మీకు సర్జరీ కరెక్టా లేకపోతే సర్జరీ లేకుండా ఇంజెక్షన్స్తోనే తగ్గించచ్చా అన్నట్టుగా క్లియర్గా చెప్తారు.